Praise the lord. డిసెంబర్ 9వ తేదీ 2024 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనకు రక్షకునిగా ఎంత ఇచ్చినా యేసుక్రీస్తు పుట్టుక పరిశీలించి చూడగా మానవ సాంగత్యం వల్ల జన్మించిన వాడు కాదని విమర్శకులు గుర్తెరగాలి. కేవలం పరిశుద్ధాత్మ అభిషేకంతోనే మరియమ్మ గారి గర్భమున పుట్టినాడు. ఇది ఎలా సాధ్యమనే వారికి దుష్ట సందేహములు. అయితే ఇప్పుడు చాలా కుటుంబాలు ఎదుర్కొంటున్న గర్భం లేని సమస్యలు, సంతానము లేని సమస్యలు ఎక్కువైనాయి. ఎక్కడ చూసినా ఇవే సమస్యలు వినబడుచున్నాయి. ఎందుచేతనగా వారు పరిశుద్ధాత్మను కోరుకొనలేకపోతున్నారు, పొందలేకపోతున్నారు. అయితే దేవునిని నమ్మకపోయినా అన్ని జాతుల వారు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు కదా, అలాగే వారు నమ్మకపోయినా గర్భఫలం పొందుతున్నారు కదా అనే ఆలోచన మనకు ఉండవచ్చు. సృష్టికర్త అయిన యెహోవా దేవుడు తల్లి గర్భమునందు రూపింపబడక మునుపే మనల్ని ఎరిగినవాడు. తల్లి గర్భము నుండి వచ్చిన మానవ జాతి కదా ఈ భూమిని ఏలుచుంటుంది. వారందరూ కులాలు, జాతులు, మతాలుగా అతీతంగా దేవుని సృష్టే. మనమైతే దేవుని జీవ మార్గంలోకి వచ్చి ఉన్నాము. పూర్వకాలం నుంచి ఆయనను అనుసరించిన వారముగా కాక మన పితరులు వేరేగా ఆరాధన చేసి ఉన్నారు. ఆయన మన హృదయాంతరంగాలు తెలిసిన దేవుడు. మన హృదయం ఏమి కోరుకుంటుందో తెలుసుకోలేడా? ఆయనకు చెందాల్సిన ఆరాధన ఆయనకే చెందే విధంగా మనల్ని ఏ తరంలోనైనా తన మార్గంలో తీసుకొచ్చాడు, తీసుకుని వస్తారు. కొంత ఆలస్యం అవుతుంది అంతే. మరియమ్మ గారే కాదు, మనము పరిశుద్ధాత్మను పొందాలి, పరిశుద్ధాత్మ పూర్ణులు అవ్వాలి. ఆ పరిశుద్ధాత్మే స్వస్థపరిచేది, ఆ పరిశుద్ధాత్మ మనకు తోడుగా నిలిచేది, ఆ పరిశుద్ధాత్మ దురాత్మను వెళ్ళగొట్టి గర్భం ధరింపచేసేది. పిల్లలు పుట్టడానికి అడ్డములను, పిండములను, గర్భసంచిని గర్భములను కాపాడి గండముల నుండి తప్పించేది ఆ పరిశుద్ధాత్మే. ఇదే కాదు, దేవుని నుండి ఏమి పొందాలన్నా మనం ఆత్మను పొందాలి. అప్పుడే దేవుని నుండి మేళ్ళు, ఆశీర్వాదాలు అనుగ్రహించుకోగలం. పరిశుద్ధాత్మ శక్తిని కోరుమా, జీవమా, యేసు ప్రభువుని పేరట వేడుమా అని దైవజనుడైన దేవదాస్ అయ్య గారు దైవ బోధనలు చేశారు. పాపం చేస్తాను, పాపిని అని పాపంలో జీవించకుండా మనము పాప క్షమాపణ పొంది పరిశుద్ధాత్మ శక్తితో పరిపూర్ణముగా నింపబడాలి. ఆ విధంగా కావలసినవి పొందే భాగ్యం దేవాది దేవుడు ఈ క్రిస్మస్ కాలమున దయచేసి సంపూర్ణముగా మనపై వర్షింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.